హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక ప్రయోగం చేస్తున్నాను అనమాట. అదేంటంటే చూడండి, నా కాళ్ళకు పట్టీలు తీసిన కదా, పట్టీలు చాలా బ్లాక్ అయినాయి అనమాట. సో వాష్ చేసుకుందామని చెప్పేసి ఎట్లా వాష్ చేయాలని చెప్పి యూట్యూబ్లో అయితే చూసిన. సో వాళ్ళు ఏం చెప్పారంటే బాగా వేడి నీళ్ళు అయితే గరం పెట్టి అందులో ఏదన్నా ఒకటి మన దగ్గర ఏ సర్ఫ్ ఉంటే ఆ సర్ఫ్ అయితే వేసుకోమన్నారు. సో నా దగ్గర త్రిబుల్ ఎక్స్ ఉంటే అదే వేసిన అనమాట. తగినంత వేసి అందులో అయితే పట్టీలు అయితే వేసిన అనమాట. సో ఇది వచ్చేసి నా ring అనమాట. ఇది కూడా వెండిదే, కొంచెం బ్లాక్ ఉంటే ఇది కూడా తెల్లగా అవుతుందేమో చూద్దామని చెప్పేసి అదే సర్పు నీళ్ళల్లో వేడి నీళ్ళలో అయితే వేసి ఒక టెన్ మినిట్స్ అయితే వదిలేసిన. టెన్ మినిట్స్ తర్వాత మన పాత బ్రష్ ఏదైనా ఉంటుంది కదా, సో ఆ పాత బ్రష్ అయితే తీసుకొని బాగా తోమాలన్నమాట. ఆ పట్టీలని బాగా క్లీన్ చేయాలి. సో నాకు వచ్చినంతగా నాకు ఓపిక ఉన్నంతకైతే క్లీన్ చేసిన. సో ఇప్పుడు నేను చూపిస్తుంది అయితే వాష్ చేయకట్టే ముందనమాట పట్టీలు. సో వాష్ చేయకట్టే ముందైతే చూడండి ఇట్లా ఉండే అనమాట, మట్టి మట్టి చాలా బ్లాక్ అయిండే. సో తర్వాత వాష్ చేసిన తర్వాత అనమాట ఇది. సో ring వచ్చేసి పర్లేదు, బాగానే వైట్గా అయితే అయింది. పట్టీలు కూడా బాగానే వైట్గా అయినాయి చూడండి. సో తల తల మిల మిల అంటున్నాయి కదా. నాకు ఓపిక ఉన్నంత వరకు అయితే రుద్దిన, ఎక్కువసేపు అయితే రుద్దలేదు. వేడి నీళ్ళలో మటుకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అట్లా పెట్టి అయితే వదిలేసి అనమాట. సరిపేసిన తర్వాత పర్లేదు అనమాట, పట్టీలు అయితే బాగానే క్లీన్ అయినాయి. నెక్స్ట్ అయితే ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే పెడుతున్నాడు. ఎప్పుడు పట్టీలు నేను మా హస్బెండ్ తోటే వేయించుకుంటాను, ఎందుకంటే నాది నాకు రాదు. ఫస్ట్ టైం అనమాట నా అంతటా నేను సొంతగా క్లీన్ చేసుకోవడం. ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళి క్లీన్ చేయించుకునేదాన్ని. సో పర్లేదనమాట, బాగానే క్లీన్ అయినాయి. ఫోన్లో చూస్తే అంత డిఫరెన్స్ కనపడట్లేదు, కానీ డైరెక్ట్గా చూస్తుంటే మటుకు కొంచెం వైట్ అయితే అయినాయి అనమాట. సో మీరు ఇట్లా ఎప్పుడైనా ట్రై చేసారా, లేకపోతే ఇంకే పద్ధతిలో మీరు ట్రై చేశారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.